తెలంగాణలో కులగణన నివేదికను మంత్రివర్గ ఉపసంఘానికి అధికారులు అందజేశారు. ఈ రిపోర్టులో కీలక అంశాలు వెల్లడయ్యాయి. రిపోర్టుపై చర్చించిన సబ్ కమిటీ మంత్రివర్గం ముందు ఉంచనుంది. మరిన్ని వివరాలు. తెలంగాణ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించిన సామాజిక, ఆర్థిక, విద్యా, ఉపాధి, రాజకీయ కులగణన నివేదికను మంత్రివర్గ ఉపసంఘం అందుకుంది. కులగణన నివేదికను రాష్ట్ర planning commissioner principal secretary Sandeep Sultania బృందం cabinet sub committee chairman Uttam Kumar రెడ్డికి అందజేశారు. నివేదికలో ముఖ్యమైన అంశాలను ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ అధికారులు వెల్లడించారు. ఈ కులగణన నివేదికను ఈ నెల నాలుగున మంత్రివర్గం ముందుకు ప్రవేశపెడతామన్నారు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. కేబినెట్లో చర్చించి వెంటనే శాసనసభలో ప్రవేశపెడతామన్నారు.
మా కేబినెట్ సబ్ కమిటీకి planning department principal secretary Sandeep Sultania గారు, ఈ యొక్క సోషియో ఎకనామిక్ సర్వేకి స్టేట్ నోడల్ ఆఫీసర్ అనుదీప్ దురిశెట్టి గారు ఈరోజు వారు సమర్పించడం జరిగింది. స్వతంత్ర భారతదేశంలో ఇంత కాంప్రహెన్సివ్, ఇంత ఇంక్లూజివ్ సర్వే ఏనాడు జరగలేదు. సబ్ కమిటీ ద్వారా నాలుగో తారీఖు ఉదయం ఈ socio economic survey report cabinet లో ప్రవేశపెడతాము. ఆ తర్వాత పదకొండు గంటలకి మరి షార్ట్ డిస్కషన్ కి, చర్చకి శాసనసభలో ప్రవేశపెట్టబోతున్నాము.
కులగణన సర్వే ప్రకారం తెలంగాణలో బీసీల జనాభా నలభై ఆరు పాయింట్ రెండు ఐదు శాతం ఉందని తెలిపింది. ఎస్సీల జనాభా పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతం, ఎస్టీల జనాభా పది పాయింట్ నాలుగు ఐదు శాతం, ముస్లిం మైనారిటీల బీసీల జనాభా పది పాయింట్ సున్నా ఎనిమిది శాతం ఉందని తెలిపింది. ముస్లిం మైనారిటీల బీసీలు సహా మొత్తం బీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంగా ఉందని వెల్లడించారు. ఇక ముస్లిం మైనారిటీ ఓసీల జనాభా రెండు పాయింట్ నాలుగు ఎనిమిది శాతం, రాష్ట్రంలో మొత్తం ముస్లిం మైనారిటీల జనాభా పన్నెండు పాయింట్ ఐదు ఆరు శాతంగా ఉందని నివేదికలో తెలిపారు. కులగణన ప్రకారం రాష్ట్రంలో ఓసీల జనాభా పదిహేను పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా ఉన్నట్లు planning commission principal secretary Sandeep Sultania తెలిపారు.
సామాజిక కులగణన సర్వేలో ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఎన్యూమరేటర్లు పాల్గొన్నారని తెలిపారు. తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం అంటే మూడు కోట్ల యాభై నాలుగు లక్షల డెబ్బై ఏడు వేల ఐదు వందల యాభై నాలుగు మంది వివరాలు అందించారని సందీప్ సుల్తానియా తెలిపారు.
ఒక్కొక్క ఎన్యూమరేటర్ ఒక్కొక్క రోజు దాదాపు ఎయిట్ టు టెన్ సర్వే చేసే విధంగా వాళ్ళకి టైం ఇవ్వడం జరిగింది. So that many numbers of surveyors, enumerators we appointed. అలాగా చేసుకుంటూ మనం యాభై రోజులో ఈ survey and house listing to survey completion fifty days లో మనం చేయగలిగాము. ప్రతిరోజు వాళ్ళు ఎన్ని సర్వేలు చేశారో అది కూడా మానిటరింగ్ చేశాము. ఈ సర్వే అయిపోయిన తర్వాత ఫామ్స్ మన దగ్గర వచ్చినప్పుడు దాన్ని డాటా ఎంట్రీ, సో దాదాపు మనం డెబ్బై వేల డాటా ఎంట్రీ ఆపరేటర్ కూడా స్టేట్ లో నియమించి వాళ్ళ ద్వారా డాటా ఎంట్రీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు మనం కేబినెట్ సబ్ కమిటీకి మన రిపోర్ట్ సమర్పించడం జరిగింది.
ఆయా వర్గాల జనాభా ఆధారంగా పథకాలను రూపొందించడానికి ఈ సమాచారం ఉపయోగపడుతుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్.
ఇవాళ ఇది ఒక పుస్తక రూపం, ఒక సమాచారంగా ఒక వచ్చింది అంటే అందరి యొక్క సహకారం ఉంది. వారి వారందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ యొక్క కార్యాచరణను ముందుకు తీసుకుపోయే విధంగా భవిష్యత్తులో మీ అందరి సహకారంతో ఈ తెలంగాణ బలహీన వర్గాల గొంతుగా వాళ్ళందరికీ అండగా ఉండే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేస్తుందని మనం చేస్తా ఉన్నాం.
Bureau report, Doordarshan news.